జిల్లా కేంద్రం జనగామలో ఈ నెల పద్నాలుగవ తేదీన ఆదివారం ఉదయం లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య ఆరోగ్య పరీక్ష శిబిరం నిర్వహిస్తున్నట్లు ఈ ప్రాంత రీజియన్ చైర్మన్లు లయన్ చందుపట్ల రవీందర్ రెడ్డి, లయన్ కలువల భాస్కర్ రెడ్డి తెలిపారు.
పట్టణంలోని హైదరాబాద్ రోడ్డుకు గల ఏకశిల పబ్లిక్ స్కూల్ ఆవరణంలో ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించే ఈ శిబిరంలో సాధారణ పరీక్షలతో పాటు ఎముకలు, కీళ్లు, కిడ్నీ, ఊపిరితిత్తులు, నరాలు, చిన్నపిల్లల వ్యాధులు, స్త్రీల సంబంధిత వ్యాధులు, గుండె జబ్బులు, నేత్ర సంబంధిత వ్యాధులకు సంబంధించి ఆయా వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు పరీక్షలు నిర్వహించి కొంతమేరకు మందులు ఉచితంగా ఇస్తారు. ముందుగా ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్ పరీక్షలు అనివార్యంగా నిర్వహిస్తారు. పట్టణంలోని లయన్స్ క్లబ్లు Janagama, Millennium, Surya, Kings, I M A, Red Cross Society సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొంటారు. లయన్స్ జిల్లా గవర్నర్ కుందూరు వెంకటరెడ్డి శిబిరాన్ని ప్రారంభిస్తారు. గౌరవ అతిథులుగా పూర్వ జిల్లా గవర్నర్లు కన్నా పరశురాములు, doctor D Lavakumar Reddy, I M A Janagam అధ్యక్షుడు డాక్టర్ ఏ శ్రీనివాసు, ఏకశిలా విద్యా సంస్థల కార్యదర్శి చిర్రా ఉపేందర్ రెడ్డి తదితరులు పాల్గొంటారు. పైన పేర్కొన్న వివిధ విభాగాలకు చెందిన వైద్య ప్రముఖులు doctor Macherla Bhikshapathi, doctor J Balaji, doctor V Kotireddy, doctor D Lingamurthy, doctor K Ranjith Kumar, doctor U Praveen Kumar, doctor J Swapna Rathod, doctor Preethi Dayal, doctor D Swapna, doctor U Lakshmi, doctor G Gautam Reddy, doctor C H Kanakaraju, doctor Rangu Karthik, doctor P Krishna Chaitanya, doctor A Shivakumar తదితరులు పాల్గొని పరీక్షలు నిర్వహిస్తారు.